Hi guys, ఈరోజు మన టాపిక్ ఏంటంటే useTransition hook అనేది మనం లెర్న్ చేద్దాం. ఆల్రెడీ మనం హుక్స్ అన్ని లెర్న్ చేస్తూ వస్తున్నాం వన్ బై వన్. సో ఈరోజు వచ్చేసి మన టాపిక్ useTransition అని చెప్పని ఒక న్యూ హుక్ని మనం ప్రాక్టీస్ చేద్దాం. ఓకే, useTransition అని చెప్పని ఒక న్యూ హుక్ని మనం ప్రాక్టీస్ చేద్దాం. సో ఫస్ట్ వచ్చేసి మనం useTransition hook మనం చేసేటప్పుడు ఆ హుక్స్కి సంబంధించిన ఫోల్డర్ మనం ఓపెన్ చేసుకుందాం. ఎందుకంటే నేను అన్నీ కూడా గిట్ హబ్లో మీకు రిపాజిటరీలో స్టోర్ చేశాను. సో దాని యొక్క లింక్ నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను ప్రీవియస్ వీడియోస్లో కూడా. సో ఇక్కడ మనం ఆల్రెడీ ఒక 3 + 3 + 3 9 హుక్స్ కంప్లీట్ చేసాము. సో రిమైనింగ్ హుక్స్ కూడా కంప్లీట్ చేసిన తర్వాత ఈ ఆల్ హుక్స్ని ఒకే వీడియో కింద నేను చేసి పెడతాను. సో ప్రెసెంట్ వచ్చేసి మనం useTransition hook అని చెప్పనే ఒక హుక్ని యూజ్ చేద్దాం. ఓకే, ఇది కూడా మెమరీ లాగింగ్ అంటే రెండర్స్ని లాగింగ్ కాకుండా యూఐలోకి రెండరింగ్ ల్యాగ్ కాకుండా ఉండటానికి at the same time re-renders control చేయడానికి ఉపయోగపడింది అనమాట. ఓకే, useTransition hook open చేసుకుందాం. బిఫోర్ గోయింగ్ the topic, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తే నెంబర్ ఆఫ్ పీపుల్కి రీచ్ అయ్యిద్ది. అది నాకు బెనిఫిట్గా ఉంటుంది, మీకు బెనిఫిట్ ఉంటుంది. Please like and share my video. Okay, మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను. So let us take index.js. Index.jsలో first మనం ఏంటంటే ఈ useTransition hook అనేది మనకి ఎందుకు ఉపయోగపడింది అంటే, జనరల్గా ఒక స్టేట్ని మనం ఎప్పుడైనా అప్డేట్ చేసినప్పుడు ఇమ్మీడియట్లీ రిఫ్లెక్ట్ ఉండదు. అలా ఇమ్మీడియట్గా రిఫ్లెక్ట్ కావటం కోసం ఉపయోగించే ఒక హుక్ని useTransition hook అని చెప్పని యూజ్ చేస్తాం అనమాట. ఓకే, సో ఎందుకని ఇమ్మీడియట్లీ రిఫ్లెక్ట్ ఉండదు, ఉంటుందా ఉండదా అనేది మీకు ఒకసారి ఫస్ట్ చూపించిన తర్వాత then నేను వన్ బై వన్ ముందుకెళ్తాను. Okay, so RAFC React arrow function తీసుకుందాం. దీని పేరు మనం ప్రతిదీ హుక్ పేరు పెట్టుకుంటున్నాం, useTransition hook అని చెప్పని పెట్టేసుకుందాం. Okay, that's fine. ఇక్కడ నేను మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి కాబట్టి నేను ఏం చేస్తానంటే కాన్స్టెంట్ ఏదో ఒక ఇన్పుట్ అనేది తీసుకుంటున్నాను. దానికి సెట్ ఇన్పుట్ అని చెప్పి తీసుకుంటున్నాను. Is equal to use state అని చెప్పి అనే హుక్ను వాడాను. బై డిఫాల్ట్గా ఏమీ పెట్టలేదు దాంట్లో. Okay, that's fine. ఇప్పుడు నాకు ఈ ఇన్పుట్ అనేది ఎప్పుడైతే చేంజ్ అవుతుందో అప్పుడు నాకు స్టేట్ ఎలా అప్డేట్ అవుతుంది అనేది ఫస్ట్ మీకు చెప్పాలనుకుంటున్నాను. కాబట్టి ఆ ట్రాన్సిషన్ హుక్ వాడిన తర్వాత ఎలా జరిగింది అండ్ బిఫోర్ ఎలా జరిగింది అనేది మీకు తెలియటం కోసం నేను దీన్ని డిఫైన్ చేస్తాను. ఓకే, సో నేను ఇక్కడ ట్రాన్సిషన్లో ఏం చేస్తాను, ఇన్పుట్ టైప్ వచ్చేసి ఇక్కడ ఆన్ చేంజ్ అని చెప్పనే ఒక ఈవెంట్ రాసుకుంటున్నాను. ఆన్ చేంజ్లో వచ్చేసి నేను దాని యొక్క స్టేట్ని అప్డేట్ చేయడం కోసం నేను ఒక మెథడ్ రాసుకుంటున్నా. దాని పేరు హ్యాండిల్ డేటా అని చెప్పని పెట్టుకుంటున్నా. ఓకే, ఎప్పుడు కూడా మెథడ్ రాసేటప్పుడు ఫస్ట్ స్టార్ట్ అవ్వాలి స్మాల్ తోటి, ఆ తర్వాత క్యాపిటల్ లెటర్ రావాలి. That is the standards of code. So then I will close the input tag. That's fine. ఇప్పుడు ఈ ఇన్పుట్ అనేది నాకు ఎక్కడ కనబడుతుండాలి? ఈ ఇన్పుట్ నేను ఎక్కడ యూజ్ చేయలేదు. ఇన్పుట్ అనేది నేను ఇక్కడ సెర్చ్ ఇన్పుట్ అని పెట్టుకుంటాను. నేను search input set search input. Okay, conflict రాకుండా. సో ఇక్కడ నేను వాల్యూలో ఏం పెడుతున్నానంటే నేను ఏ ఇన్పుట్ అయితే అప్డేట్ చేస్తున్నానో అది నాకు డిస్ప్లే అవ్వాలి. ఇక్కడ అంటే నేను టైప్ చేసేదే ఎప్పుడు కనపడుతూ ఉండాలి. సెర్చ్ ఇన్పుట్ అని చెప్పి పెట్టేసాను. That's fine. ఈ హ్యాండిల్ సెర్చ్ అనే ఈవెంట్ మనం రాసుకోవాలి కదా, అది అప్డేట్ అవ్వాలంటే. సో కాబట్టి అరో ఫంక్షన్ కాబట్టి handle search is equal to, so then we can open close the bracket, that inside we can update the set search input అని చెప్పని పెట్టి ఈవెంట్ డాట్ ఈవెంట్ అంటే కంపల్సరీ మనం అక్కడి నుంచి ఈవెంట్ వస్తుంది కాబట్టి ఈ అని పెట్టుకుంటాం. Event dot target dot value, ఏదైతే ఈవెంట్లో టార్గెట్ చేస్తున్నామో target dot value, that's fine. So ఇప్పుడు ఆన్ చేంజ్ చేసినప్పుడు ఏమవుతుంది, ఇక్కడ హ్యాండిల్ సెర్చ్ అనేది ఒకసారి ఫార్మేట్ డాక్యుమెంట్ చేద్దాం. ఇక్కడ చూడండి. So first let us we discuss that. ఇక్కడ మీకు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే ఈ ఇన్పుట్ బాక్స్లో మనం ఆన్ చేంజ్ అనే ఈవెంట్ని ఎగ్జిక్యూట్ చేస్తున్నామో, అంటే టెక్స్ట్ని టైప్ చేస్తున్నామో, అప్పుడు immediately it should be call the this method. ఈ మెథడ్కి మనం ఎక్కడి నుంచి ఈ అనే ఆర్గ్యుమెంట్ పంపించాల్సిన అవసరం లేదు. బై డిఫాల్ట్గా ఈ అనే ఆర్గ్యుమెంట్ తీసుకుంటుంది. తీసుకొని సెట్ సెర్చ్ ఇన్పుట్ అంటే ఈ స్టేట్ని మనం అప్డేట్ చేస్తున్నాం. ఇక్కడ నేను ఏం చేస్తాను, ఈ స్టేట్ అప్డేట్ చేసిన తర్వాత immediately I need of to print the what I want to updated. So నేను ఇక్కడ సెర్చ్ ఇన్పుట్ని ప్రింట్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఏం జరిగిందో చూద్దాం. ఇంతవరకు ఈ హుక్ను మనం కాల్ చేయాలంటే నేను ఇంకా యూజ్ ట్రాన్సిషన్ వాడలేదు. బిఫోరు ఎలా ఉంటుంది స్టేట్ అప్డేటింగ్ అనేది మీకు చెప్పిన తర్వాత దాని జోలికి వెళ్దాం అనేది నా concept. So let's useTransition hook అనే దాన్ని సెలెక్ట్ చేసేసుకుందాం అండ్ క్లోజ్ చేసేద్దాం. Now we can start npm run start అని చెప్పనే కమాండ్ తోటి మన రియాక్ట్ అప్లికేషన్ని ఎగ్జిక్యూట్ చేసుకుందాం. ఎగ్జిక్యూట్ చేసుకున్న తర్వాత నేను ఎప్పుడైతే స్టేట్ చేంజ్ చేస్తూ ఉంటానో ఆ స్టేట్ అప్డేటింగ్ ఎలా జరుగుతుందనేది మనం ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. Okay, let's wait. Application should be open. So మీరు మటుకు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఆల్ హుక్స్ చాలా యూస్ఫుల్ అవుతాయి ఇంటర్వ్యూస్లో.
సో మీరు కంపల్సరీ ప్రతి హుక్ మీద కమాండ్ ఉంటే ఇంటర్వ్యూస్ క్రాక్ చేయడం చాలా ఈజీ. ఓకే, నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు ఆటోమేటిక్గా వీడియో అయితే పాపులేట్ అయిపోయింది నోటిఫికేషన్లో. నేను ఓపెన్ చేస్తున్నాను, దీన్ని కాకుండా దీన్ని ఓపెన్ చేసుకుందాం. కంట్రోల్ కీ పట్టుకుని దాని మీద నొక్కితే ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోయింది. ఇక్కడ ఇన్స్పెక్ట్ ఓపెన్ చేసేద్దాం, కన్సోల్ ఓపెన్ చేసేద్దాం. ఇక్కడ కర్సర్ పెడదాం. నేను ఇక్కడ హెచ్ కొట్టాను కానీ నాకు కన్సోల్లో ఏమీ ప్రింట్ కాలేదు. ఈ కొట్టాను కానీ తర్వాత హెచ్ ప్రింట్ అయింది. ఎల్ కొట్టాను, ఆ తర్వాత హెచ్ఈ ప్రింట్ అయింది. అంటే అర్థమైందో తెలుసా మీకు? ఇమ్మీడియట్లీ ఎప్పుడు కూడా స్టేట్ అదే లొకేషన్లో అప్డేట్ కాదు. అప్డేట్ అవటానికి సమ్ డిలే జరిగింది. ఆ డిలేని అవాయిడ్ చేయటం కోసం మనం వాడేదే useTransition hook అనే మనం హుక్ను కనుక మనం సెట్ స్టార్ట్ ట్రాన్సిషన్ అని చెప్పనే ఒక హుక్ను కనుక మనం పెట్టుకున్నామంటే దాన్ని ఎలా క్రియేట్ చేస్తాము? useTransition అనే హుక్ని మనం ఉపయోగిస్తాం. సో ఇప్పుడు ఎలా అనేది ఆ స్టేట్ అప్డేట్ అయిన తర్వాతే, మనకు ఆ డేటా కనపడాలి అంటే ఎలా చేస్తాం? సో దాని గురించి నేను ఇప్పుడు మీకు చెప్తాను, ఒక్కసారి చూడండి. సింపుల్గా ఫస్ట్ ఒక వేలో చేద్దాం, తర్వాత దాన్ని ఇంకొద్దిగా ఎలాబరేట్ చేద్దాము, అప్పుడు మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. నేను ఇక్కడ ఏం చేసుకుంటున్నానంటే ఒక కాన్స్టెంట్. సో నాకు ఎప్పుడైతే is pending అని చెప్పని పెట్టుకున్నాను. Is pending అని ఈజ్ అనేది ఎప్పుడు వాడతామంటే బులియన్ వేరియబుల్స్ వాడేటప్పుడే ముందు పక్క ఈజ్ అని వాడతాం. ఇది మటు గుర్తుపెట్టుకోండి. నేను ఇక్కడ స్టార్ట్ ట్రాన్సిషన్ అని చెప్పని ఒక ఫంక్షన్ రాసుకుంటున్నాను. స్టార్ట్ ట్రాన్సిషన్ అని చెప్పిన ఫంక్షన్. ఇక్కడ ఏ హుక్ వాడుతున్నాను? ఇక్కడ useTransition అని చెప్పనే హుక్ వాడుతున్నాను. యాక్చువల్లీ ఈ స్టార్ట్ ట్రాన్సిషన్ అనేది ఒక కాల్ బ్యాక్ ఫంక్షన్ అనమాట. ఒక కాల్ బ్యాక్ ఫంక్షన్ నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ స్టేట్ అప్డేట్ అయిన తర్వాత, ఈ స్టేట్ ఎప్పుడైతే నేను ఈవెంట్ కాల్ చేస్తున్నానో, నేను దీన్ని ఏం చేస్తున్నానంటే స్టార్ట్ ట్రాన్సిషన్ అని చెప్పనే మెథడ్ని ఓపెన్ చేసి దాంట్లో నేను ఒక కాల్ బ్యాక్ ఫంక్షన్ని రాసుకుంటున్నాను. ఒక కాల్ బ్యాక్ ఫంక్షన్ రాసుకుంటున్నాను. ఈ కాల్ బ్యాక్ ఫంక్షన్లో నేను ఏం చేస్తానంటే set search input is equal to event dot target dot value అని చెప్పని రాశాను. Event dot target dot value అని రాశాను. ఇది ఎక్కడ రాయాలి నేను యాక్చువల్గా? ఇది అవుట్ సైడ్ ఆఫ్ the దీంట్లో, ఎందుకంటే ఈవెంట్ వచ్చేది ఇక్కడికి, ఈ సెట్ ట్రాన్సాక్షన్లో కాదు మనకు వచ్చేది. ఈ సెట్ ట్రాన్సాక్షన్లో నేను ఏం చేస్తున్నానంటే ఎప్పుడైతే ఆ డేటా అనేది ప్రాపర్ ఎగ్జిక్యూషన్ అవుతుందో, అంటే కంప్లీట్ అవుతుందో ఈ సెట్ ట్రాన్సిషన్. సెట్ ట్రాన్సిషన్ complete అవటం అంటే నేను ఇక్కడ ఏం చేస్తాను, console.log.search input అని చెప్పి అనేది నేను ప్రింట్ చేస్తున్నాను. సెర్చ్ ఇన్పుట్ అనేది ప్రింట్ చేస్తున్నాను. ఇక్కడ ఈ కాల్ బ్యాక్ ఫంక్షన్ మనం రాసినప్పుడు ఎప్పుడైతే మనం స్టార్ట్ ట్రాన్సిషన్ అని చెప్పనే కాల్ బ్యాక్ ఫంక్షన్ రాస్తున్నామో, ఈ కాల్ బ్యాక్ ఫంక్షన్ రాసిన తర్వాత the function should be execute అవ్వాలి. సో ఇక్కడ మనం సెమీ కోలన్స్ అనేవి దీంట్లో ఎప్పుడు కూడా కాల్ బ్యాక్ ఫంక్షన్లో ఎప్పుడు కూడా ఇక్కడ చూడండి యారో ఫంక్షన్ పెట్టుకోండి, then fine. ఇప్పుడు మనం ఏం చేసాము, జస్ట్ ఇక్కడ మనం ఏదైతే ఈ ఇన్పుట్ అనేది డిస్ప్లే అవ్వాలి అంటే నాకు అవుట్పుట్ ఫంక్షన్ కనపడాలంటే నేను ఏం చేస్తానంటే ఇక్కడ ఎండ్ అనేది పెట్టేసి ఇక్కడ ట్రాన్స్లేషన్లో is pending అనేది ఎప్పుడైతే నాకు సక్సెస్ఫుల్గా అవుతుందో అప్పుడు నాకు ఇక్కడ పారాగ్రాఫ్లో ఆ ఎలిమెంట్ ప్రింట్ అవ్వాలి. ఏది? సెర్చ్ ఇన్పుట్ అనే ఎలిమెంట్ ప్రింట్ అవ్వాలి. సో సెర్చ్ ఇన్పుట్ అనే ఎలిమెంట్ ప్రింట్ అవ్వాలి ఈ పారాగ్రాఫ్లో. మనం ఎక్కడ రాసాం దాన్ని? పారాగ్రాఫ్లో రాసాం. సో ఈ పారాగ్రాఫ్లో ఇది ప్రింట్ అయితే ఆ తర్వాత మనకు ఆటోమేటిక్గా ఏమైపోయింది, ఆ పారాగ్రాఫ్లో ఎలిమెంట్ అనేది పెండింగ్ నుంచి స్టేట్ నుంచి చేంజ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా it should be print. So ఇక్కడ మనం ఏం చేద్దామంటే ఇప్పుడు దీన్ని మనం కన్సోల్లోకి లాక్ చేసి చూద్దాం, మనకి ఏం జరుగుతుంది అనేది తెలిసింది ఇప్పుడు. సో ఒకసారి మనం ఇక్కడికి వచ్చేద్దాం, రిఫ్రెష్ చేసేద్దాం. ఇక్కడ నేను హెచ్ ప్రెస్ చేశాను, హెచ్ ప్రెస్ చేశాను, ఈ ప్రెస్ చేశాను, ఎల్ ప్రెస్ చేశాను. ఇక్కడ మీకు ఏమవుతుంది, ఎవ్రీ అటెంప్ట్ రీరెండర్ అయినప్పుడల్లా ప్రింట్ అయిపోయి వెళ్ళిపోతుంది. ప్రింట్ అయిపోయి మళ్ళీ ఎల్ ప్రెస్ చేసినప్పుడు ఇక్కడ ప్రింట్ అయ్యి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఎవ్రీ రీరెండర్ పెండింగ్ స్టేటస్ అనేది వెళ్ళిపోతుంటుంది. సో కాబట్టి నాకు ఇక్కడ ఏమవ్వాలి, ఎప్పుడైతే is pending అనేది అయినప్పుడు ఇది ప్రింట్ అవుతుంది అని చెప్పని రాశాను. ప్రింట్ అయినప్పుడు ఏమవుతుంది, ఇది డిసప్పీర్ అయిపోయింది. సో నాకు ఇక్కడ ఏం చేస్తానంటే డైరెక్ట్గా అవుట్పుట్ ప్రింట్ చేసుకుంటున్నాను. పారాగ్రాఫ్ పెట్టేసి పారాగ్రాఫ్ క్లోజ్ చేసి, సారీ JSX elements డైరెక్ట్గా పి అని చెప్పి తీసుకుందాం. ఇక్కడ సెర్చ్ ఇన్పుట్ అని పెట్టేసి SEARCH search input అని పెట్టేసి బ్రాకెట్ క్లోజ్ చేసి ఇక్కడ ఏం చేద్దామంటే అది లోడ్ అవుతున్నట్టు చూపిద్దాం. లోడింగ్ అని చెప్పి అంటే స్టేట్ కంప్లీట్గా అప్డేట్ అయిన తర్వాత then కింద సెర్చ్ ఇన్పుట్ అనేది మనకి డిస్ప్లే అయింది. సో let's ఇప్పుడు మనం రన్ చేద్దాం, క్లియర్ చేసేద్దాం. ఇక్కడ చూడండి హెచ్ కొట్టంగానే కింద హెచ్ కనపడ్డది, కానీ ఇక్కడ కన్సోల్లో కనపడలా. అంటే అర్థమైంది, స్టేట్ ఎప్పుడైతే కంప్లీట్గా అప్డేట్ అవుతుందో, స్టేట్ ఎప్పుడైతే కంప్లీట్గా అప్డేట్ అవుతుందో అప్పుడు మనకు ఆటోమేటిక్గా చూడండి నేను ఎవ్రీ లెటర్ ప్రెస్ చేసినప్పుడు కింద ఇమ్మీడియట్లీ అప్డేట్ అవుతుంది, కానీ ఇక్కడ మటుకు అప్డేట్ కావట్లా.
ఎందుకని కావట్లేదంటే ఈ ట్రాన్సిషన్ ఎప్పుడూ కూడా మనకి స్టేట్ ఇమ్మీడియట్లీ అప్డేట్ జరగదు. అందుకనే మనకి స్టేట్ అప్డేట్ జరగటం కోసమే ఏదైనా ఒక రిఫ్లెక్షన్ అనేది మనం పెట్టుకోవాలి. అలా పెట్టడం కోసమే నేను ఏం చేశాను, ఈ స్టార్ట్ ట్రాన్సిషన్ అనేది ఎప్పుడైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుందో, ఇక్కడ 2 సార్లు మనం పెట్టాము, ఇది 2 సార్లు అవసరం లేదు, no need up to that. ఎప్పుడైతే మనకి సక్సెస్ఫుల్గా అప్డేట్ అవుతుంది, దీంట్లో నేనేం ఊరక నేను స్టార్ట్ సెర్చ్ ఇన్పుట్లో నేను కన్సోల్ లాగా ఎందుకు చేశానంటే ఇది కంప్లీట్ అయిన తర్వాతే మనకి ఇది ఎగ్జిక్యూట్ అవ్వాలి. ఈ లోపు ఏదన్నా లాజిక్ ఉంటే మనం ఇక్కడ అప్డేట్ చేసుకోవచ్చు, ఈ లోపు ఏదన్నా లాజిక్ ఉంటే దీంట్లో అప్డేట్ చేసుకోవచ్చు. దాన్ని ఏదనేది నేను ఇప్పుడు ఆ లాజిక్ గురించి కూడా చెప్తాను మీకు. So let's complete. ఇక్కడ మీరు బ్యాక్ తీసేస్తే ఆటోమేటిక్గా బ్యాక్ వెళ్ళిపోయింది. హెచ్ కొడితే HELLO చూడండి యాజ్ it ఈజ్లో వస్తుంది. ఇక్కడ మనకు ఒక స్టెప్ బ్యాక్ ఉంటుంది, అంటే డిఫాల్ట్ వాల్యూతో ఉంటుంది. సో అది ఎందుకంటే స్టేట్ ఎప్పుడు కూడా ఇమ్మీడియట్లీ రెండర్ కాగానే అప్డేట్ కాదు, తర్వాత స్టేజ్లో అప్డేట్ అయింది. ఎక్కడ అప్డేట్ అయింది? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూస్తే మీకు అప్డేట్ అయిపోయింది. ఇక్కడ కన్సోల్ లాగా రాసామనుకో అప్డేట్ అయింది. ఎందుకని? సో ఎప్పుడైతే అప్డేట్ అయిన తర్వాత ప్రింట్ అవుతుంది కాబట్టి. సో కాబట్టి ఇక్కడ మనం ఏం చేద్దాము, ఒక చిన్న డేటా తీసుకుందాము. నేనేం చేస్తానంటే ఇక్కడ ఒక ఫిల్టర్ డేటా కోసం ఒకటి తీసుకుందాం, డేటా బైండింగ్ కోసం. సో ఇక్కడ మనం ఆల్రెడీ ప్రీవియస్ వాటిలో రాసాము, నేను ఇక్కడ అవే తీసుకోకుండా కొద్దిగా డిఫరెంట్గా తీసుకుంటాను. సమ్ ఏదో రెడ్ కలరు, అలానే గ్రీన్ కలరు, ఆ తర్వాత black colour, BLACK black colour, ఆ తర్వాత పర్పుల్ కలరు, ఆ తర్వాత వైట్ కలరు. సమ్ కలర్స్ తీసుకుంటున్నాను నేను, like yellow colour, YELLOW yellow colour. So ఇప్పుడు ఏదైతే నేను స్టేట్ తీసి ఒక చిన్న అరే తీసేసుకుంటున్నానో ఆ అరేను నేను స్టోర్ చేసేసాను. అయితే ఆ అరే వేరియబుల్ పేరు ఏందో చెప్పాలిగా మనం. సో వాటిని నేను కలర్స్ అని చెప్పని పెట్టుకున్నాను. సో ఈ కలర్స్ అనే దాన్ని నేను బైండ్ చేయాలి. అయితే ఎలా చేయాలి? ఫిల్టర్ చేసి బైండ్ చేయాలి. సో ఫిల్టర్ చేసి బైండ్ చేయాలంటే నేను ఒక స్టేట్ వేరియబుల్ కావాలి ఫిల్టర్ డేటా స్టోర్ చేసుకోవడం కోసం. నేనేం చేస్తానంటే ఇక్కడ ఫిల్టర్ డేటా అని చెప్పని పెట్టి సెట్ ఫిల్టర్ డేటా అని చెప్పని పెట్టాను. Is equal to use state. State ఏంది? ఎప్పుడు కూడా ఫిల్టర్ డేటా అనేది మనకి ఏ రూపంలో ఉంటుంది? అరే ఆఫ్ ఆబ్జెక్ట్స్లో ఉండొచ్చు, అరే ఆఫ్ the ఎలిమెంట్స్లో ఉండొచ్చు. కాబట్టి మనం ఇక్కడ అరే కింద స్పెసిఫై చేస్తాం. సో ఇప్పుడు నాకు ఇక్కడ ఏం జరగాలి? కన్సోల్ లాగ్ కాదు నాకు జరగాల్సింది, ఫిల్టర్ జరగాలి. సో కాబట్టి నేనేం చేస్తానంటే ఒక కాన్స్టెంట్ వేరియబుల్ ఫిల్టర్డ్ అని చెప్పని పెట్టుకుంటున్నాను. ఫిల్టర్డ్ డేటా ఏదైతే నేను ఫిల్టర్ చేస్తున్నానో దాన్ని ఏది కలర్స్ డాట్ ఏం చేయాలి, నేను ఫిల్టర్ చేయాలి. ఎలా ఫిల్టర్ చేయాలి? దాంట్లో ఉన్న కలర్ బయటకు వస్తుంది, కలర్స్లో నుంచి కలర్ బయటకు వస్తుంది. ఆ కలర్లో నేనేం చేయాలనుకుంటున్నాను ఇప్పుడు, మనకి ఏదైతే బయటికి దేంట్లో ఉన్నది ఆ కలర్ డాట్ లోయర్ కేసులో కన్వర్ట్ చేసి dot includes. Includes అంటే దాంట్లో ఆ కలర్ ఉందా లేదా తెలుసుకోవాలి. ఏది? Event dot target dot value dot to lower case అని రాయొచ్చు, లేదంటే డైరెక్ట్గా మనం క్వెరీలో ఏదైతే రాసామో దాన్ని కూడా రాసుకోవచ్చు. నేనేం చేస్తాను, డైరెక్ట్గా event dot target dot value dot to lower case అనే మెథడ్ని నేను కాల్ చేస్తాను. అప్పుడు ఆటోమేటిక్గా ఏమైపోయింది మనకి, ఈ డేటా ఏదైతే ఉంటుందో ఈ ఫిల్టర్డ్ డేటా మొత్తం కూడా రిటర్న్ అయిపోయింది. రిటర్న్ అయ్యి ఫిల్టర్డ్లో స్టోర్ అయిపోయింది. ఈ ఫిల్టర్లో స్టోర్ అయిపోయిందని మనం ఏం సెట్ చేసుకోవాలి, set filtered data is equal to filtered అని పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా ఆ ఫిల్టర్ అయిపోయిన డేటా మొత్తం దీంట్లోకి వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనకి క్వెరీలో వాల్యూ ఏమో ఇక్కడ అప్డేట్ చేసాం, ఇది ఇమీడియట్లీ అప్డేట్ జరగదు కాబట్టి ఆ టార్గెట్లో ఉన్న వాల్యూని తీసుకొని ఈ ఫిల్టర్డ్లోకి ఫిల్టరేషన్ చేసి ఆ డేటాని దీంట్లో స్టోర్ చేసాం. ఇప్పుడు మనకి ఇక్కడ పారాగ్రాఫ్ బదులు మనం ఏం చేస్తామంటే ఆ ఫిల్టర్డ్ డేటాని మనం ప్రింట్ చేసుకుంటాం. లైక్ యూఎల్ అని చెప్పి తీసుకుందాం. ఆ యూఎల్లో మనకి జావాస్క్రిప్ట్ ఎక్స్ప్రెషన్లో filtered data dot map of దాంట్లో నుంచి ఏమొస్తుంది, colour comma index 2 arguments తెచ్చుకుందాం. ఈ 2 ఆర్గ్యుమెంట్స్ తీసుకొచ్చుకున్న తర్వాత రిటర్న్ మోర్ దెన్ 1 ఉన్నప్పుడు ఎప్పుడు కూడా రౌండెడ్ బ్రాకెట్స్ వాడి దాంట్లో ఎల్ఐ రాసుకుంటాం. ఎల్ఐలో ఏం ప్రింట్ అవ్వాలి మనకి, కలర్ ప్రింట్ అవ్వాలి. అయితే ఈ కలర్ ప్రింట్ అయ్యేటప్పుడు ఎప్పుడు కూడా కీస్ అనేవి చాలా ఇంపార్టెంట్. కీస్ లేకపోతే మనకి ఫైండింగ్, ఎడిటింగ్, అప్డేటింగ్ వీటన్నిటికీ చాలా ప్రాబ్లం అయింది. సో యూనిక్నెస్ ఉండాలంటే దాని ఇండెక్స్ కానీ లేకపోతే ఆ ఐటమ్నే కీ కింద కూడా మనం ప్రొవైడ్ చేసేసుకోవచ్చు అనమాట. Okay, let's come back to that. ఇప్పుడు రిఫ్రెష్ చేసేసాము. రిఫ్రెష్ చేసిన తర్వాత ఇక్కడ నేను ఆర్ అని కొట్టంగానే రెడ్కి సంబంధించిన డేటా వచ్చేసింది. అదే గ్రీన్ అని కొడితే గ్రీన్కి సంబంధించిన డేటా వచ్చేసింది. సో ఏమీ లేకపోతే మొత్తం డిస్ప్లే అవుతుంది. ఇక్కడ పైన చూడండి, ఈ స్టేట్లో మనం ఎంటీ పెట్టాము. సో ఇక్కడ ఎంటీ పెట్టామంటే that should be clear. First time ఇప్పుడు హ్యాండిల్ సెర్చ్ అనేది ఎప్పుడు జరుగుతుంది, మనము టెక్స్ట్ చేంజ్ చేసినప్పుడే జరుగుతుంది. సో మనం టెక్స్ట్ చేంజ్ చేయకపోతే డేటా జరగట్లేదు. సో కాబట్టి ఈ కలర్స్ అనేవి ఎప్పుడు కూడా స్క్రీన్ మీద పాపులేట్ కావట్లా. చూడండి, రిఫ్రెష్ చేయగానే ఎంటీ స్క్రీన్ ఉంటుంది. ఎప్పుడైతే మనం టైప్ చేస్తున్నామో అప్పుడు ఆ డేటా అనేది డిస్ప్లే అవుతుంది. సో అలా కాదండి, నాకు బై డిఫాల్ట్గా డేటా మొత్తం కనపడాలి, తర్వాత సెర్చ్ చేసేటప్పుడు జరగాలి అనుకుంటే ఈ హ్యాండిల్ సెర్చ్ అనేది ఈవెంట్ చేంజ్ అయినప్పుడు కదా, మనం ఏం చేద్దాం, ఇక్కడ ఒక చిన్న యూజ్ ఎఫెక్ట్ హుక్ అనేది ఒకటి పాపులేట్ చేసుకుందాం. సో యూజ్ ఎఫెక్ట్, ఈ యూజ్ ఎఫెక్ట్ అనే హుక్ని మనం కాల్ బ్యాక్ కింద రాసుకొని దీంట్లో మనం డిపెండెన్సీ వచ్చేసి ఎంటీ డిపెండెన్సీ ప్రొవైడ్ చేస్తే first time can only be work. So కాబట్టి ఇక్కడ సెట్ ఫిల్టర్డ్ డేటాలో బై డిఫాల్ట్గా మనం ఏం పంపించేద్దామంటే కలర్స్ అనే ఆబ్జెక్ట్ని పంపించేసేద్దాం. సో అంటే ఫస్ట్ టైం ఏమో కలర్స్లో ఉన్న డేటా పాపులేట్ అయింది. ఆ తర్వాత మటుకు ఫిల్టర్డ్ డేటా పాపులేట్ అయింది. ఇక్కడ చూడండి, రిఫ్రెష్ చేయగానే మనకు డేటా కనబడుతుంది. ఎప్పుడైతే రెడ్ లేదా గ్రీన్ లేకపోతే ఈ అని ప్రెస్ చేస్తే ఈతో సంబంధించిన, డబ్ల్యూ ప్రెస్ చేస్తే డబ్ల్యూ సంబంధించిన, why press చేస్తే వైతో పనిచేస్తుంది. సో ఇక్కడ యూనిక్ వాల్యూ కోసం కీ ప్రాప్ అనేది మనం useTransition hook లో రీరెండర్స్ జరిగినప్పుడు అని అడుగుతుంది. ఇక్కడ మనం ఏం చేస్తామంటే ఇక్కడ కీ వాల్యూ ఆల్రెడీ మనం ఇచ్చాం, ఇండెక్స్ వాల్యూ. ఒక్కసారి మనం ఏం చేద్దాం, ఫార్మాట్ the document చేద్దాం. స్పెల్లింగ్ ఇక్కడ తప్పు పడ్డది, అందువల్ల అది మిస్టేక్ కింద చూపిస్తుంది. Now the mistake should be clear. So ఎప్పుడు కూడా కీ వాల్యూస్ కింద మనకి మిస్టేక్స్ రాకూడదు. ఇక్కడ కన్సోల్లో మనకి ఎటువంటి మిస్టేక్స్ ఇక్కడ చూపించకూడదు. ఓన్లీ మనమే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ డేటా మొత్తం ఎప్పుడు ప్రింట్ అవుతుంది మనకి. సో ఇక్కడ మనం కోడ్లో ఏదైతే మనం కోడ్ మనం రాసామో ఆ కోడ్లో యూజ్ స్టేట్ అనేది ఫస్ట్ టైమే ఎగ్జిక్యూట్ అవుతుంది కాబట్టి, యూజ్ ఎఫెక్ట్ అనేది ఫస్ట్ టైమే ఎగ్జిక్యూట్ అవుతుంది కాబట్టి ఇది ఎప్పుడు ఎగ్జిక్యూట్ అయింది, ఈ యూజ్ ఎఫెక్ట్ అనేది ఎప్పుడు ఎగ్జిక్యూట్ అయింది, ఫస్ట్ టైం. హ్యాండిల్ సెర్చ్ అనేది పనిచేయదు ఫస్ట్, ఎందుకని whenever we can input change then only handle search పనిచేసింది. యూజ్ ఎఫెక్ట్ ఇప్పుడు ఫస్ట్ టైమే పనిచేసింది. ఈ ఫస్ట్ టైం పనిచేసినప్పుడు ఏమైందంటే ఆటోమేటిక్గా ఫిల్టర్ డేటాలోకి మనం ఇక్కడ సెట్ చేసాం కాబట్టి ఈ డేటా ఉన్న డేటా యాజ్ it easily print అవుతుంది. అలా కాకుండా మనకి ఇప్పుడు is pending అనేది ఎప్పుడు ఏమైంది, లాగింగ్ కాకుండా బల్క్ ఆఫ్ the data ఉన్నప్పుడు ఏమైందంటే అది బైండ్ అవ్వటానికి కొద్దిగా టైం పట్టింది కాబట్టి ఇన్పుట్ సెర్చ్ చేసినప్పుడు అప్పుడు మనకి is pending అనేది బై డిఫాల్ట్గా అక్కడ ఫాల్స్లో ఉంటుంది. ఎప్పుడైతే ఈ useTransition అని చెప్పిన హుక్ కంప్లీట్ అవుతుందో అప్పుడు పెండింగ్ అనేది ట్రూ అయిపోయింది, ఆటోమేటిక్గా మనకి ట్రూ అయిపోయింది. ఇప్పుడు ఎప్పుడు బై డిఫాల్ట్గా ఏముంటుంది, ఇక్కడ లోడింగ్ అనేది పడుతుందంటే అర్థమైంది, ట్రూ, బై డిఫాల్ట్ ట్రూ. ఎప్పుడైతే ఇది కంప్లీట్ అయిపోతుందో is pending అనేది ఫాల్స్ అయిపోయింది. బాగా గుర్తుపెట్టుకోండి, నేను బై మిస్టేక్ నేను వర్డ్ యూజ్ చేయటం రాంగ్ యూజ్ చేశాను. బై డిఫాల్ట్గా is pending అనేది ట్రూలో ఉంటుంది. ఎప్పుడైతే సెట్ ట్రాన్సాక్షన్ అనేది కంప్లీట్ అవుతుందో, ఈ సెట్ ట్రాన్సాక్షన్ అనేది ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో, ఈ బ్లాక్ ఆఫ్ the code ఎప్పుడైతే మీకు కంప్లీట్ అవుతుందో అప్పుడు అది ఫాల్స్ అయిపోయింది. ఫాల్స్ ఎప్పుడైతే అయిపోయిద్దో మనకి ఇక్కడ is pending అనేది ఫాల్స్ అయిపోయినప్పుడు ఈ స్టేట్మెంట్ డిజపియర్ అయిపోయి మనకి ఈ list of the ULs bind అవుతుంది. ఓకే, సో ఇది వెరీ ఇంపార్టెంట్. మీకు ఇది పెండింగ్ అనేది లోడింగ్ అనే సింబల్ మనకు చూపిస్తూ ఉంటుంది అనమాట. ఓకే, ఈ బ్లాక్ ఆఫ్ the statement మనం is pending అయితే ఇది చూపించాలి, is pending not equal to is pending అయితే ఇది బైండ్ అవ్వాలని కూడా రాయొచ్చు. దీన్ని ఎలా రాయొచ్చు, ఇప్పుడు ఈ యుఎల్ మొత్తాన్ని కట్ చేసేసి ఇక్కడ పారాగ్రాఫ్ దగ్గర మనం రెండు బ్రాకెట్స్ రౌండ్ బ్రాకెట్స్ వాడి గ్రూప్ ఆఫ్ the code వాడేటప్పుడు is pending కాదు, not is pending అయినప్పుడు. సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు కూడా సేమ్ రిజల్ట్ ఉంటుంది. అయితే లోడింగ్ అనేది చేంజ్ జరగట్లా. సో మనం ఎప్పుడైతే మనం SRED అయితే ఎందుకని మనకి కనపడట్లేదంటే ఇది చాలా చిన్న డేటా కాబట్టి మనకి ఇమ్మీడియట్లీ ఎగ్జిక్యూట్ అయిపోతుంది కాబట్టి కనపడట్లేదు అనమాట. ఇది మనం తీసేసాం కదా ఆల్రెడీ, is pending true అయితే అది లోడింగ్ అవ్వాలని తీసేసాం కాబట్టి not equal to pending అయినప్పుడే డేటా చూపిస్తుంది. దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే మనకి మెయిన్ బేసికల్గా యూఐ లాగింగ్ అనేది తగ్గించడం కోసం, అన్నెసెసరీ రీరెండర్స్ని తగ్గించడం కోసం. ఇప్పుడు ఇది రాయకపోతే ఏమైందంటే ఇది until it should be wait చేయించింది. సెట్ ట్రాన్సాక్షన్ అనేది ఏంది, స్టార్ట్ ట్రాన్సాక్షన్ అనేది కంప్లీట్ అయిన తర్వాతే ఈ డేటా అనేది డిస్ప్లే అవుతుంది మనకి. ఈ ట్రాన్సాక్షన్ కంప్లీట్ కాకముందు కూడా మనం మామూలుగా కోడ్ రాస్తే ఏమైందంటే రెండర్ అయిపోయింది కానీ డిస్ప్లే కాదు. మళ్ళీ ఎప్పుడైతే ఆ అప్డేట్ అవుతుందో మళ్ళీ రీరెండర్ జరిగి అప్పుడు డిస్ప్లే అయింది. అంటే అన్నెసరీ రీరెండర్స్ అనేవి ఎక్కువ జరుగుతాయి. బాగా క్లారిటీ గుర్తుపెట్టుకోండి. ఈ సెట్ ట్రాన్సాక్షన్ వాడకపోతే ఏం జరిగిద్ది అంటే హ్యాండిల్ సెర్చ్ జరిగినప్పుడు స్టేట్ అప్డేట్ ప్రాపర్గా కాదు కాబట్టి ఇమ్మీడియట్లీ ఇది ఎగ్జిక్యూషన్లో తేడా వచ్చి మనకి ప్రింట్ కాకుండా వెళ్ళిపోయింది. కానీ ఆ రీరెండర్ అయిపోయే కంప్లీట్ టైంకి ఈ సెర్చ్ ఇన్పుట్ అనేది స్టేట్ అప్డేట్ జరిగి మళ్ళీ మనకి ఈ సెట్ ట్రాన్సాక్షన్ అనేది స్టేట్లో ఏదైతే ఫిల్టర్ ఉంటుందో, అంటే ఈ కమాండ్ మనం రాయం కాబట్టి ఫంక్షన్ అది రీ రెండర్ అయ్యి మళ్ళీ డేటా ప్రింట్ అయ్యింది. సో కాబట్టి అన్నెసరీ రీ రెండర్స్ని రెడ్యూస్ చేయడం కోసం ఈ యూజ్ ట్రాన్సాక్షన్ అని చెప్పి అనేది హుక్ యూజ్ చేస్తాము. అర్థమైందా? సో బేసిక్గా ఏంది, ఈ సెట్ ట్రాన్సాక్షన్ అనేది మెథడ్ వాడటం వల్ల బెనిఫిట్ ఏంటంటే it should be compulsory స్టేట్ని update చేసి తర్వాతకి మూవ్ ఆన్ చేయడం కోసమే దీన్ని వాడతాము. ఇది వాడకపోతే ఇమీడియట్ స్టేట్ అప్డేట్ అనేది జరగదు. అది కొన్నిసార్లు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసి నెంబర్ ఆఫ్ రీరెండర్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ రీరెండర్స్ని రెగ్యులేట్ చేయడం కోసం, మెమరైజ్ చేసి మనకి ఎఫిషియెంట్గా వర్క్ చేయడం కోసం ఈ సెట్ ట్రాన్స్లేషన్ వాడతాము. సో నా వీడియో మీకు ఏదైనా అర్థం కాకపోయినా, ఏదైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.